మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ పార్టీలో ఇతర పార్టీల నుండి చేరిగల కార్యక్రమం జరిగింది ముఖ్య అతిథిగా హాజరైన మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈ సందర్భంగా మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అరాచకాలు చేస్తుందని పేర్కొన్నారు బీఆర్ఎస్ లేకుండా చేయటమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి తదితర కాంగ్రెస్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో శేగుంట మాజీ బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు మా తమ్ముడు వెంకలరావు గారు వారితో పాటు మాజీ ఎంపీపీలు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు పెద్ద ఎత్తున ఒక నాలుగు ఐదు వేల మందితో పార్టీలో చేరడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను వారిని కంగ్రాచ్యులేట్ చేస్తా ఉన్నాను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కొత్త పాత తేడా లేకుండా అందరం ఓ కుటుంబంలా ముందుకు పోతాం మిమ్మల్ని కాపాడుకునే వలసిన అవసరం మాకుంది తప్పకుండా మా గుండెల్లో పెట్టుకుని నేను సీనన్న గారు కాపాడుకుంటాం ఈరోజు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అరాచకాలు చేసిందో మనం అందరం గమనించాం మరి రోజుకో కుంభకోణాలు బయటపడతా ఉన్నాయి అన్ని ప్రభుత్వ భూముల కబ్జాలు మరి అదేవిధంగా విధంగా బోర్డు భూములు కబ్జాలు యాబై ఐదు వేల ఎకరాల వక్ బోర్డు భూమి సహా అయింది అదే కాకుండా అసైన్మెంట్ అసైన్మెంట్ భూములు అన్నిటికి కూడా పాస్బుక్లు కూడా బెనామీల పేర్ల మీద ఇప్పించడం జరిగింది ప్రభుత్వం ఇవన్నీ కూడా గమనిస్తా ఉన్నాం మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయడమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కార్యకర్తలకు అండగా ఉంటాం మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం కొత్త పాత తేడా లేకుండా అందరం కలుపుకొని ఓ కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి సీనియర్ నాయకులు కాంగ్రెస్ నాయకులు ఎప్పటి నుంచో పది సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందుల పాలయ్యారు తప్పకుండా వారిని ఏ విధంగా అకామిడేట్ చేయాలనో ఆ విధంగా తప్పకుండా శ్రీనివాసరెడ్డి గారు అకామిడేట్ చేస్తారు మనం అందరం కలిసికట్టుగా ఒక ఫ్యామిలీలా ముందు పోదాం టోటల్ మనం స్టేట్ ను క్యాప్చర్ చేసుకున్నామంటే పదోళ్ళ పొరుగుండదు మనం ఒక సర్పంచ్కో దానికో పోటీ పడి అందరం ఉంటే మిమ్మల్ని ఓడగొడతారు వాళ్ళని మిమ్మల్ని అలా కాకుండా ఎవ్వరి అవకాశం వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా ముందుకెళ్లి మనము విజయం సాధించాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరోసారి మరోసారి కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు మిమ్మల్ని కాపాడుకునేవాల్సిన బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వెంకట్రావు గారికి వారి ఎంటైర్ టీం కూడా కంగ్రాచ్యులేట్ చేస్తా ఉన్నాను ఇక్కడ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అంత పాత మిత్రులు గతంలో మా ముత్యమన్నతో మాతో సన్నిహితంగా ఉండి టీడీపీలో బ్రహ్మాండంగా పనిచేసిండ్రు మరి అదేవిధంగా కాంగ్రెస్ లో ముత్తమన్న గారు ఉన్నప్పుడు అదేవిధంగా పనిచేశారు మరి అదే విధంగా ముందుకు పోదాం మనం కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదరు సోదరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను పత్రికా సోదరులకు ఎలక్టానిక్ మీడియా సోదరులకు కూడా అందరూ పాత వాళ్లే ఓ కుటుంబంలా ముందుకు పోయినాం అదేవిధంగా ముందుకు పోదాం టీఆర్ఎస్ ను బొంద వరకు నిద్రపోయే సమస్య లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్